జ్ఞాని అయిన సొలొమోను భార్యాభర్తల మధ్య ఎలాంటి ప్రేమ ఉంటుంది, లేదా స్త్రీ పురుషుల మధ్య శారీరక ఆకర్షణ ఎంత గాఢంగా ఉంటుంది అనేదాన్ని ఒక కావ్య రూపంలో షోలమితి అనే పాత్రని, గొర్రెల కాపరి అనే ఆ పాత్రని సృష్టించి వారిరువురు వారిద్దరి సంగమం కోసం, వారిద్దరూ రొమాంటిక్గా కలిసేటువంటి ఆ సమయం కోసం, భార్యాభర్తలుగా ఏకమయ్యేటువంటి ఆ సమయం కోసం ఎంతగా ఒకరికొకరు అపేక్షిస్తున్నారు అన్నది పరమగీతాల రూపంలో అద్భుతంగా ఆ పదాలతో వర్ణించాడు వారిద్దరి మధ్య ఆ శారీరక ప్రేమని. ఈ ప్రేమ గీతంలో షోలమితి అంటే ప్రియురాలు తన చిన్నతనం గురించి మాట్లాడుతూ ఉంది. ఎందుకు నేనంటే నా ప్రియుడికి అంత ఇష్టం అంటే అని చెబుతూ తన చిన్నతనంలో షోలమితి గురించి, షోలమితి సహోదరులు ఎలా భయపడ్డారో దాన్ని వర్ణిస్తూ ఉంది. మరొకసారి చెప్తున్నాను, షోలమితి అంటే గొర్రెల కాపరికి ఎందుకు అంత ఇష్టం అని చెబుతూ షోలమితి చిన్నతనంలో షోలమితి సహోదరులు షోలమితి గురించి ఎలా భయపడ్డారో, షోలమితి వారి భయాన్ని ఎలాగైతే భంగపరచలేదో, వారి భయాన్ని ధైర్యంగా మార్చిందో, షోలమితి తన క్యారెక్టర్ గురించి, తన శీలం గురించి మాట్లాడుతుంది. అందుకని గొర్రెల కాపరికి షోలమితి అంటే ఇష్టం అంట. దీనిని షోలమితి మాటల్లో తను ఎలా వర్ణించుకుంటుంది తన బాల్యం గురించి, తన శీలం గురించి, తన క్యారెక్టర్ గురించి అన్నది ఒకసారి చూద్దాం. మాకొక చిన్న చెల్లెలు కలదు, షోలమితి సహోదరులు మాట్లాడుతున్నారు. మాకొక చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకనూ వయసు రాలేదు. మాకొక చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకా పెళ్లి వయసు రాలేదు, చిన్నతనంలో బాల్యంలో ఉంది. ఎందుకు మాకు చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకా పెళ్లి వయసు రాలేదు అని మాట్లాడుతున్నారు అంటే, చిన్నతనంలో అందరూ మంచోళ్ళే. 13 సంవత్సరాలు రానంత వరకు ప్రతి మగపిల్లాడు మంచోడే, 13 సంవత్సరాలు రానంత వరకు ప్రతి ఆడబిడ్డ మంచిదే. తల్లిదండ్రులు చెప్పినట్టుగానే వింటారు, పెద్దలు చెప్పినట్టుగానే ఉంటారు, మంచోళ్ళే. ఎప్పుడు 13 సంవత్సరాలు రానంత వరకు. 13 సంవత్సరాలు అంటే వాళ్ళకు పెద్ద పెద్ద కోరికలు, ఆలోచనలు వచ్చేది 13 సంవత్సరాల నుంచే. అప్పటి నుంచే రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ అన్నవి యాక్టివేట్ అవుతాయి, ఫుల్ స్వింగ్లో యాక్టివేట్ అవుతాయి. కాబట్టి అంతకుముందు కూడా యాక్టివేట్లో ఉంటాయి. కాకపోతే 13 సంవత్సరాలప్పుడు అడోలసెన్స్ ఏజ్ అంటారు కదా, రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ అన్నవి, ప్రత్యుత్పత్తి అవయవాలు అన్నవి ఫుల్ స్వింగ్లో పూర్తిగా యాక్టివేట్ అవుతాయి, హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. కాబట్టి అప్పుడు పెద్ద పెద్ద ఆలోచనలు, పెద్ద పెద్ద కోరికలు వస్తాయి. కాబట్టి అప్పటి నుంచి తల్లిదండ్రుల మాటలు, పెద్దల మాటలు పెడచెవిన పెడతారు. చెడిపోయేటువంటి వయసు 13 సంవత్సరాల నుంచి. దీనిని షోలమితి సహోదరులు అంటున్నారు, మాకు ఒక చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకనూ వయసు రాలేదు, ఇంకా షోలమితికి 13 సంవత్సరాలు రాలేదు, కాబట్టి మా చెక్కు చేతుల్లో ఉంది, మా ఆధీనంలో ఉంది, మేము చెప్పినట్టుగా వింటుంది, అని షోలమితి బాల్యం గురించి మాట్లాడుతున్నారు. చిన్నపిల్లగా ఉన్నప్పుడు వివాహ కాలం వచ్చినప్పుడు మేము దాని విషయమై ఏమి చేయదుము? ఇప్పుడు చూడండి, వాళ్ళ ఆందోళన వ్యక్తీకరిస్తున్నారు. మాకు చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకా వయసు రాలేదు, ఇంతవరకు ప్రాబ్లం లేదు, సహోదరుల మాట వింటది. దానికి వివాహ కాలం వచ్చినప్పుడు, 13 సంవత్సరాలు వచ్చినప్పుడు, తను టీనేజ్లో ఉన్నప్పుడు, తను మేజర్ అయినప్పుడు, తనకు వివాహ కాలం వచ్చినప్పుడు, తనలో శరీర కోరికలు వచ్చినప్పుడు దాని విషయమై మేమేం చేయదుము? ప్రతి తల్లిదండ్రి ఆందోళన ఇదే కదా. 13 సంవత్సరాల వరకు మగపిల్లలు మన మాట వింటారు, 13 సంవత్సరాల వరకు ఆడపిల్లలు మన మాట వింటారు. వాళ్ళు ఒక్కసారి పెద్దవాళ్ళు అయ్యాము అని వాళ్ళకి ఆలోచన వచ్చిన తర్వాత ఆడపిల్లలు అయితే మెచ్యూర్ అవుతారు, మగపిల్లలు అయితే మీసాలు గడ్డాలు వచ్చి చెప్పిన మాట వినకుండా నీకేం తెలుసు నోరు మూసుకో అని తల్లిదండ్రులు తిరగబడుతూ ఉంటారు కదా. 13 సంవత్సరాలప్పుడు ఈ మార్పు అనేది చోటు చేసుకుంటుంది. ఆడపిల్లలు అయితే స్పష్టంగా కనబడుతుంది, మెచ్యూర్ అయింది, పెద్ద మనిషి అయింది అని అంటారు కదా. దానికి వివాహ కాలం వచ్చినప్పుడు దాని విషయమై మేమేం చేయదుము అని ఆందోళనలు పడుతున్నారు షోలమితి సహోదరులు. షోలమితి విషయంలో ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలు ఒక వయసు వచ్చిన తర్వాత వారిని ఎలా కాపాడుకోవాలి అనే దానికి ఎంత ఆందోళన పడతారు కదా. బయటికి చెప్పరు చాలా సందర్భాల్లో, కానీ లోపల ఉంటుంది. 13 సంవత్సరాల వరకు ఆడపిల్లలు మగపిల్లలు కలిసి ఆడుకుంటూ ఉంటే పట్టించుకోరు. కానీ 13 సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావు, ఏం మాటలుంటాయి, ఎన్ని రకాల ప్రశ్నలు కదా. బయటికి వ్యక్తీకరించం కానీ లోపల ఎంత ఆందోళన ఉంటుంది ప్రతి తల్లిదండ్రికి తమ బిడ్డల పట్ల చెడిపోతారేమో అని. ఎందుకంటే వాళ్ళ శరీరం వారిని కన్ఫ్యూజ్ చేస్తుంది, వారి శరీరం వారిని తొందర పెడుతుంది, వారి శరీరం వారిని మోసం చేస్తుంది. డైరెక్ట్గా చెప్పలేం, అలాగని దాచుకోలేం. ఎంత మదన పడిపోతారో, ఎంత జాగ్రత్తగా చూసుకుంటారు కదా బాధ్యత కలిగినటువంటి తల్లిదండ్రులు. ఇక్కడ బాధ్యత కలిగినటువంటి షోలమితి సహోదరులు, మాకు చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకొన్ని వయసు రాలేదు, ఇంతవరకు ప్రాబ్లం లేదు, దానికి వివాహకాలం వచ్చినప్పుడు దాని విషయమై మేమేం చేతుము అని ఆందోళన పడుతున్నారు. అది ప్రాకారం వంటిదాయన, మేము దానిపైన వెండి గోపురం ఒకటి కట్టుదుము. ఇక్కడేమంటున్నారు చూడండి, దానికి వివాహకాలం వచ్చినప్పుడు దాని విషయమే మేమేం చేతుము, దానికి వయసు వచ్చినప్పుడు ఏం చేస్తాం అని అన్నారు కదా. ఇప్పుడు అది ప్రాకారం వంటిదాయన, ప్రాకారం అంటే తెలుసు కదా, రాజ్యం చుట్టూ ఉండేటువంటి బలమైన గోడ, దీన్ని ప్రాకారం అంటారు. ఇక్కడ బలమైన గోడ అంటే శత్రువులు లోపలికి రాకుండా ఆపేటువంటి ఆ బలమైన గోడ అంటే అర్థం ఏంటంటే, ఇక్కడ ఆయన వర్ణిస్తున్న విధానం ఏంటంటే, if she is a virgin, తను కన్య అయితే, తన కన్యత్వాన్ని కోల్పోకుండా ఉండేటువంటి నికార్సైన వ్యక్తి అయితే, అది ఇక్కడ పోలిక వర్ణన. తను ప్రాకారం వంటిదాయన అంటే క్యారెక్టర్ పరంగా బలమైందైతే, ఎవరినో తన దగ్గరికి ఆకర్షించేదిగా కాకుండా తన వ్యక్తిత్వాన్ని కాపాడుకునేదైతే, if she is a virgin, తను కనుక ప్రాకారం వంటిదైతే, ప్రాకారం శత్రువును లోపలికి రానివ్వదు కదా, నిలుపుదల చేస్తుంది. అలాగే తన వ్యక్తిత్వం విషయంలో బలమైనదైతే, క్యారెక్టర్ విషయంలో నమ్మకమైనదైతే, ప్రాకారం వంటిదైతే, మేము దాని మీద వెండి గోపురం ఒకటి కడతాం. అది ప్రాకారం. తనకు తాను నేను చెడిపోకూడదు, నా క్యారెక్టర్ని కోల్పోకూడదు, నా శీలాన్ని కోల్పోకూడదు అని ప్రాకారం వంటిదైతే కనుక, బలమైన తీర్మానం చేసుకుంటే కనుక, మేము దాని మీద వెండి గోపురం కడతాం. వెండి గోపురం అంటే మేము ఇంకా కొంచెం కట్టుదిట్టం చేస్తాం. ఇంతవరకు ప్రాకారం ఉంది, దాని మీద మేము వెండి గోపురం కడతాం. ఇంతవరకు ప్రాకారం అన్నది షోలమితి తనకు తాను తీసుకునేటువంటి తీర్మానం, నేను చెడిపోకూడదు, నా క్యారెక్టర్ని కాపాడుకోవాలి అని తనకు తాను తీసుకునేటువంటి, తను కన్యకగానే ఉండాలి అని తను తీసుకునేటువంటి ఆ తీర్మానం అన్నది ప్రాకారం. అలా మా చెల్లెలు కనుక వయసుకు వచ్చినప్పుడు తను ప్రాకారం వంటిదైతే, వర్జిన్గానే ఉండాలనేటువంటి ఆలోచన తనకు ఉంటే, మేము దాని మీద వెండి గోపురం కడతాం. ప్రాకారం మీద గోపురం, వెండి గోపురం అంటే అక్కడ సైనికులు ఉండి ప్రాకారం దగ్గరికి ఎవరు రాకుండా పైనుంచి దాడి చేస్తారు. ప్రాకారం ఏముందనుకో, ప్రాకారం దగ్గరకు వచ్చి ప్రాకారాన్ని పడగొట్టే ప్రయత్నం చేస్తారు శత్రు సైనికులు. ప్రాకారం మీద వెండి గోపురం కట్టి అక్కడ సైనికులు కాపలా ఉంటే, పహారీ చేస్తూ ఉంటే, ఆ ప్రాకారం దగ్గర కూడా ఎవరు రాకుండా ఎక్కువ నుంచే పైనుంచే దాడి చేస్తారు. అలా షోలమితి ప్రాకారం వంటిదైతే, తన క్యారెక్టర్ బాగుంటే మేము దాని మీద వెండి గోపురం కడతాం అంటే ఇంకొంచెం కట్టుదిట్టం చేస్తాం. అసలు షోలమితి దగ్గరికి ఎవరు రాకుండా మేము కాపాడుతాం, మేము అలా కాపాడుకుంటాం అని అన్నలు అనుకుంటున్నారు మనసులో. రెండవ ఆందోళన చూడండి. అది కవాటం వంటిదాయన దేవదారు మ్రానుతో దానికి అడ్డులను కట్టుదుము. షోలమితి ప్రాకారం వంటిది కాకుండా అది కవాటం వంటిదాయన. కవాటం అంటే డోర్, కవాటం ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ డోర్ ఉంటుంది కదా, అది కవాటం వంటిదాయన. డోర్ లాగా ప్రతి ఒక్కరికి డోర్ తీసి లోపలికి రండి అనేటట్టుగా క్యారెక్టర్ లేనిదైతే, తన శరీరం ఎలాగైతే తొందర పెడుతుందో ఆ శరీర కోరికల ప్రకారంగా వెళ్తూ ఉండేదైతే గనక, క్యారెక్టర్ లేకుండా తయారయ్యేటట్టుగా మాకు కనిపిస్తే అది కవాటం వంటిదాయన. 13 సంవత్సరాల నుంచి మగపిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ అందరికీ కోరికలు వస్తాయి. కోరికలు రాలేదంటే మనం అనుమానపడాలి, వాళ్ళ ఆరోగ్య విషయంలో అనుమానపడాలి. కోరికలు ఖచ్చితంగా వస్తాయి, కానీ కోరికలు చెప్పిన దిశలో ప్రయాణం చేస్తే మనం కవాటాలమే అని అర్థం.
నాకు పలానా చేయాలనిపిస్తుంది, దాని వెంబడి వెళ్ళాను అనుకో, దాన్ని చేయడానికి వెళ్ళాను అనుకో, మంచి చెడు ఆలోచించకుండా, అప్పుడు నేను కవాటం వంటి వాడిని, నా కోరికల ప్రకారం వెళ్తున్నాను. అంటే డోర్ అన్నది స్థిరంగా ఉండదు, ఇలా తెరుచుకుంటూ మూసుకుంటూ ఉంటుంది కదా, అందరికీ అవకాశం ఇస్తుంది కదా. తన కోరికల ప్రకారం, తన శరీరం తొందర పెట్టే దాని ప్రకారం ప్రవర్తిస్తూ ఉందా, అప్పుడు మేము దేవదారు మ్రానుతో దానికి అడ్డులను కట్టుదము. షోలమితి కనుక వయసులోకి వచ్చిన తర్వాత, దాని పెళ్లి వయసు వచ్చినప్పుడు ప్రతి పురుషుని చూసేటట్టుగా మాకు అనిపిస్తే, అందరు పురుషుల్ని తనతో చేర్చుకునే దానికి అవకాశం ఇస్తుంది అనేటట్టుగా మాకు అనిపిస్తే, అప్పుడు మేము దేవదారు మ్రానుతో అడ్డులను కట్టుదము. దేవదారు మ్రాను అంటే బలమైనటువంటి మాను. ఆ దేవదారు మ్రానుతో అడ్డు కడతాం. అప్పుడు కవాటం తిరగదు కదా, కవాటం ఇలా తిరగకుండా అవకాశం లేకుండా దేవదారు మ్రానుతో అడ్డు కడతాం మేము అని షోలమితి సహోదరులు అనుకుంటున్నారు. మాకు ఒక చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకను వయసు రాలేదు, ఇప్పుడు మా చెక్కు చేతిలో ఉంది. దానికి వివాహ కాలం వచ్చినప్పుడు దాని విషయమై మేమేం చేయదుము, వయసు వచ్చినప్పుడు ఏం చేయాలి అని రెండు తీర్మానాలు చేస్తున్నారు. అది ప్రాకారం వంటిదాయన క్యారెక్టర్ పరంగా స్ట్రాంగ్గా ఉందా మా చెల్లెలు, అప్పుడు దాని మీద వెండి గోపురం కడతాం మేము, ఇంకా కొంచెం కట్టుదిట్టం చేస్తాం, తను తీసుకున్న తీర్మానానికి మేము కూడా సహాయం చేసి తనని కాపాడతాం, ప్రాకారం మీద వెండి గోపురం లాగా. అది కవాటం వంటిదాయన క్యారెక్టర్ను కోల్పోయేటువంటి పరిస్థితిలోకి వచ్చిందా, అందరిని చూస్తుందా, తన కోరికల ప్రకారం ప్రవర్తిస్తూ ఉందా, వ్యక్తిత్వాన్ని కోల్పోతుందా, అప్పుడు దేవదారు మ్రానుతో మేము అడ్డు కడతాం అని రెండు తీర్మానాలు చేస్తున్నారంట షోలమితి విషయంలో షోలమితి సహోదరులు. ఇప్పుడు షోలమితి ఎలాంటిదయింది? ప్రాకారం లాంటిదయిందా, లేకపోతే కవాటం లాంటిదయిందా, ఎలాంటిదయింది అనేది షోలమితి ఏం చెప్తుందో చూద్దాం. నేను ప్రాకారం వంటి దాననైతేనే. షోలమితి ఏముంటుంది? నేను ప్రాకారం వంటి దాన్నైతేనే, I'm still a virgin. Shulamiti క్యారెక్టర్ని కోల్పోలే, I'm still virgin. నేను ప్రాకారం వంటి దాన్ని అయితే నేను ఇంకనూ కన్యకనే, నేను ఎవరిని చూడలేదు ఇప్పటి వరకు, నేను ఎవరిని చేర్చుకోలేదు, నేను ప్రాకారం వంటి దాన్నైతేనే. నెక్స్ట్ లైన్లో నా కుచములు దుర్గములాయను. కుచములు అంటే స్తనాలు, అంటే తన శరీరం గురించి మాట్లాడుతుంది. నా కుచములు దుర్గములాయను అంటే దుర్గం అంటే బలంగా ఉంటుంది కదా, దుర్గం అంటే బలంగా ఉంటుంది. నా శరీర అవయవాలు చాలా బలంగా ఉన్నాయి, అంటే వయసులో ఉన్నాను, కంప్లీట్గా పురుషుడికి పనికొచ్చేటువంటి శరీర ఆకృతి నాలో ఉంది, బలంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, కానీ స్టిల్ నేను ఇంకా వర్జిన్నే, కన్యకనే అని మాట్లాడుతుంది. నా అన్నలు ఎలాగైతే భయపడ్డారో అలా నేను కవాటం వంటి దానిగా కాకుండా ప్రాకారం వంటి దానిగానే ఉన్నాను ఇప్పటికీ. నా క్యారెక్టర్ నేను కోల్పోలే, నా క్యారెక్టర్ని కాపాడుకున్నా, నా శీలాన్ని కాపాడుకున్నా. అలాగని నేను అందంగా లేనా? చాలా అందగత్తెనే. నా కుచ్చములు దుర్గములాయను.
అక్కడ ఇంగ్లీష్లో ఏముంటుందంటే my breast are full అని ఉంటుంది. My breast are full అంటే నా కొచ్చములు దుర్గములాయను, నా శరీరం అన్నది పురుషునికి అన్ని విధాలుగా పనికొచ్చేటట్టుగానే ఉంది, నేనేమి అందవిహీనంగా లేను, నేనేం బలహీనంగా లేను, అలాగని నేనేమి తప్పు చేయలేదు, నా క్యారెక్టర్ని ఇంకా నేను కాపాడుకుంటున్నా, I'm still virgin, నేను ప్రాకారం వంటి దాన్ని అయితేనే. ఇంతవరకు అర్థమైంది కదా. ఇప్పుడు తను మాట్లాడుతున్న మాట చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. అందువలన అతని దృష్టికి నేను క్షేమం నొందదగిన దాన్నైతేనే. అందువలన, ఎందువలన? నేను ప్రాకారం వంటి దాన్నయ్యాను కాబట్టి, నా కుచములు దుర్గములయ్యాయి కాబట్టి, నేను శీలం ప్రకారంగా స్ట్రాంగ్గానే ఉన్నాను, నేను శరీర ప్రకారంగా అందంగానే ఉన్నాను, అందువలన నా ప్రియునికి నేను ఇష్టురాలనైతేనే. అతని దృష్టికి, ఎవరి దృష్టికి? గొర్రెల కాపరి దృష్టికి, ప్రియుడు దృష్టికి నేను క్షేమము నొందదగిన దానిని అయితేనే. మనం ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాం అనుకోండి, ఆ అమ్మాయి క్యారెక్టర్ బ్యాడ్ అయితే చేసుకుంటామా? ఆ అమ్మాయి గతంలో ఎవరితో ఉంది అని తెలిసిందనుకో, చేసుకుంటామా? లేదు, ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అని పెళ్లి చూపులు చూస్తున్నారు, ఆ అబ్బాయి గతంలో లవ్ అఫైర్స్ ఉన్నాయి అని తెలిస్తే మన అమ్మాయిని ఇస్తామా? ఇవ్వం కదా. క్యారెక్టర్ పరంగా బాగుండాలి. నెక్స్ట్ అమ్మాయి క్యారెక్టర్ పరంగా బాగుంది, కాకపోతే అమ్మాయి అందంగా లేదు అని అంటే పెళ్లి చేసుకుంటారా? చేసుకోరు కదా చాలా మట్టుకు. లేదు, అబ్బాయి క్యారెక్టర్ పరంగా బాగున్నాడు కానీ అందంగా లేడు, కురూపి, పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతుందా స్త్రీ? ఇష్టపడదు. ఇక్కడ షులమిత్ అంటుంది, నేను క్యారెక్టర్ పరంగా బాగున్నాను, శరీర ప్రకారంగా బాగున్నాను, కాబట్టి నేను అతని దృష్టికి క్షేమము నొందదగిన దానిని అయితిని అని అంటుంది. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఒకవేళ షూలమ్మితి క్యారెక్టర్ చెడిపోయి కవాటం వంటిదై దేవదారు మ్రానుతో కట్టినటువంటి అడ్డులను కూడా పగలగొట్టుకున్నదై, విరగొట్టుకున్నదై, కవాటం వంటిది అయి ఉంటే గొర్రెల కాపరి షూలమ్మితిని ప్రేమించేవాడా? ప్రేమించడు కదా. లేదా గొర్రెల కాపరి కవాటం వంటి వాడై తన క్యారెక్టర్ను కోల్పోయి ఉంటే షూలమ్మితి గొర్రెల కాపరిని ప్రేమించేదా? ప్రేమించేది కాదు కదా. మనం ఒకరిని పెళ్లి చేసుకునేటప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి వెతుకుతాం, వాళ్ళ క్యారెక్టర్ బాగుండాలి, వాళ్ళ శరీరం బాగుండాలి, అన్నీ బాగుంటేనే పెళ్లి చేసుకుంటాం కదా, పురుషుడైనా స్త్రీ అయినా. షూలమ్మితి కూడా ఎందుకు గొర్రెల కాపరికి క్షేమం నొందదగింది అయింది అంటే నచ్చింది అంటే, తన క్యారెక్టర్ బాగుంది, ప్రాకారం వంటిది, తన శరీరం బాగుంది, నా కుచములు దుర్గములాయను అని తన శరీరం గురించి మాట్లాడుతుంది. హర్ బ్రెస్ట్ are full, అందుకని ఈ వ్యక్తికి షూలమ్మితి నచ్చింది.
గొర్రెల కాపరి షూలమ్మితికి ఎందుకు నచ్చాడు? నా ప్రియుని 10,000 మంది పురుషులు గుర్తించవచ్చు, అతడు అతికాంక్షణీయుడు, అతని చెక్కిళ్ళు పరిమళ పుష్ప స్థానములో సుగంధ వృక్షముల చేత శోభిల్లు ఉన్నత భూభాగములు అని అతని చెక్కిళ్ళ గురించి మాట్లాడుతూ అతని పెదవులు పద్మములు లాంటివి, ద్రవరూపక జటామాంసి వలె స్రవిస్తున్నాయని, అతని కన్నులు నదీ తీరముల నుండి గువ్వల వలె కనబడుతున్నాయని, అవి పాలతో కడగబడినట్టున్నవి, చక్కగా తాచిన రత్నం వలె ఉన్నవి అని ఆ ప్రియుడు అంత అందంగా ఉన్నాడు కాబట్టి షూలమ్మితి అతన్ని ప్రేమించింది. నా ప్రశ్న ఏంటంటే, షూలమ్మితి క్యారెక్టర్ లేకుండా, షూలమ్మితి శరీరం సరిగ్గా లేకుండా ఉంటే గొర్రెల కాపరికి నచ్చేదా? అస్సలు నచ్చదు కదా. గొర్రెల కాపరికి క్యారెక్టర్ లేకుండా, గొర్రెల కాపరి శరీరం సరిగ్గా లేకపోతే కూరిపోయితే షూలమ్మితికి నచ్చుతాడా? అసలు నచ్చడు కదా. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని ఏం చూసి ప్రేమించాడు? మనం ప్రాకారం వంటి వాళ్ళమా? క్యారెక్టర్ బాగుందా మనకి? లేదు. మనము శరీరపరంగా అందగాలమా? లేదు. ఎవరి లోపాలు వాళ్ళకు ఉండనే ఉన్నాయి కదా. అంటే ఈ షూలమ్మితితోనూ గొర్రెల కాపరితోనూ పోల్చి అంటున్నా, యేసు ప్రభుకి మన శరీరంతో ఏం పని లేదు, యేసు ప్రభుకి మన శరీరంతో ఏం పని లేదు. కానీ ఈ షూలమ్మితితోనూ గొర్రెల కాపరితోనూ పోల్చి చెబుతున్న అర్థం కావడానికి. మరి మనము ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఎందుకు నచ్చాము? యోసేపు మరియమ్మను ప్రదానం చేసుకున్నాడు. ప్రదానం చేసుకున్న తర్వాత వారు ఏకము కాకమునుపు మరియమ్మ గర్భవతిగా ఉండెనని తెలిసి ఆమెను బహిరంగంగా అవమానపరచనొల్లక రహస్యముగా విడనాడనుద్దేశించను. ఎవరు? నీతిమంతుడైనటువంటి యోసేపు. నీతిమంతుడైన యోసేపు మరియమ్మ వారు ఏకం కాకమునుపు గర్భవతిగా ఉందని, అంటే క్యారెక్టర్ కోల్పోయిందేమో అని అనుమానపడి తనను రహస్యంగా విడనాడ ఉద్దేశించను. మనం కూడా అంతే కదా. ఒకరికి క్యారెక్టర్ ఉండాలి, వాళ్ళకు షేప్ ఉండాలంటే బాడీ ఉండాలి, అప్పుడే ఇష్టపడతాం. క్యారెక్టర్ లేకపోయి బాడీ ఉన్నా ఇష్టపడం, బాడీ ఉండి క్యారెక్టర్ లేకపోయినా ఇష్టపడం. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనలో ఏముందని మనల్ని ప్రేమించాడు? గొర్రెల కాపరి షూలమ్మితిని ప్రేమించడానికి ఆ రిక్వైర్మెంట్స్ అవసరమైతే, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టేంతగా మనల్ని ప్రేమించడానికి మనలో ఏముందని? ప్రతివాడు అరకాలు మొదలుకొని నడినెత్తి వరకు వ్యాధి కలిగి ఉన్నాడు. ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి కట్టబడలేదు, పిండబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. ప్రతివారి హృదయం బలహీనమాయను, ప్రతివాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు. మనం అంతరంగంలో కుష్ఠరోగులమే, పాపం అనే కుష్ఠరోగులమే. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ పాపం అనే కుష్ఠరోగులమైన మనల్ని ప్రాణం పెట్టేంతగా ప్రేమించాడు అంటే ఈ ప్రేమ షోలమితికి అర్థం కాదు, ఈ ప్రేమ గొర్రెల కాపరికి అర్థం కాదు, ఈ ప్రేమ ఈ ప్రపంచంలో ఉన్న ప్రేమ కావ్యాలు వ్రాసినటువంటి వాళ్ళు కూడా అర్థం కాని ప్రేమ ఇది. ఇది దైవికమైన ప్రేమ. షోలమితి క్యారెక్టర్ను బట్టి, శరీరాన్ని బట్టి గొర్రెల కాపరి ఇష్టపడ్డాడు. మనలో ఉన్న లోపాలను బట్టి, మనలో ఉన్న పాపాలను బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన్ను తాను సిలువలో అప్పగించుకొని మనలో ముడత, మచ్చ, కలంకం లేకుండా ఉండడానికి ఆయన రక్తంతో మనల్ని కడిగి తన కోసం పరిశుద్ధపరచుకొని వధువుగా, పెళ్లి కుమార్తెగా, అలంకరించబడిన పెళ్లి కుమార్తెగా చేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువలో ప్రాణం పెట్టాడు. ఏ ప్రేమ ఇది? షోలమితికి అర్థమవుతుంది ఈ ప్రేమ? గొర్రెల కాపరికి అర్థమవుతుంది ఈ ప్రేమ? పరమగీతాలు రాసిన సొలొమోనుకు అర్థమవుతుంది ఈ ప్రేమ? అర్థం కాదు. అందుకనే అపోస్తలుడైన పౌలు అంటాడు, జ్ఞానానికి మించిన క్రీస్తు ప్రేమ, జ్ఞానానికి మించిన క్రీస్తు ప్రేమ. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రేమ మన జ్ఞానానికి అర్థం కాదు. అమ్మాయి క్యారెక్టర్ ఎలాంటిది, అమ్మాయి షేప్ ఎలాంటిది అని చూసే మనకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రేమ అర్థం కాదు, జ్ఞానానికి మించిన ప్రేమ. అబ్బాయి క్యారెక్టర్ ఎలాంటిది, అబ్బాయి షేప్ ఎలాంటిది అని చూసేటువంటి స్త్రీలకి అర్థం కాదు క్రీస్తు ప్రేమ, జ్ఞానానికి మించిన క్రీస్తు ప్రేమ. మనం చెడిపోయినప్పుడు, మనం మలినమైపోయినప్పుడు, కలంకాన్ని ఆపాదించుకున్నప్పుడు, అరకాలు మొదలుకొని నన్నెత్తే వరకు మంచితనం లేనటువంటి మనల్ని ప్రాణం పెట్టేంతగా ప్రేమించాడు. ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రేమను మనం అర్థం చేసుకోగలిగితే మన జీవిత భాగస్వామిలో ఉన్నటువంటి లోపాలు మనకు కనిపించవు. ఎందుకంటే నాలో ఇన్ని లోపాలు ఉంటేనే నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టేంతగా ప్రేమించాడే, మరి నా జీవిత భాగస్వామి నాలాంటిదే కదా, తనకు కూడా లోపాలు ఉంటాయి, తను కూడా శరీరంలో ఉంది కదా, కాబట్టి ఆ పాపాలని, ఆ తప్పుల్ని, ఆ దోషాలని మనం క్షమించగలుగుతాం యేసు ప్రభు ప్రేమ మనకు అర్థమైనప్పుడు. కానీ ఈరోజు క్రైస్తవ కుటుంబాల్లో అనుమానాలు, క్రైస్తవ కుటుంబాల్లో ఒకరి గతాన్ని ఒకరు తవ్వుకొని, నువ్వు అలాంటి దాన్ని, నువ్వు ఎలాంటోడివి, నువ్వు అలా చేసావు, ఇలా చేసావని గతాన్ని తవ్వుకొని అనుమానాలు, మనస్పర్ధలు, గొడవలు, కోర్టులు, కేసులు. ఎందుకు అంటే జ్ఞానానికి మించిన క్రీస్తు ప్రేమను అర్థం చేసుకోవడంలో విఫలమై జీవిత భాగస్వాముల మధ్య గొడవలు వస్తూ ఉన్నాయి. యేసు ప్రభు మనకు క్యారెక్టర్ లేకపోయినా సిలువ మీద ప్రాణం పెట్టాడు. మన అంతరంగంలో మనం మంచోళ్ళం కాదు, మంచిగా కనిపించవచ్చు, మంచిగా మాట్లాడచ్చు, మంచిగా నటించవచ్చు, కానీ మనం మంచోళ్ళం కాదని మనకే తెలుసు కదా. నీతిమంతులు లేడు, ఒక్కడు లేడు. ప్రతి వాని హృదయం మోసకరమైంది, ఘోరమైన వ్యాధి కలిగింది. హృదయంలో ఉండే సమస్తమైన దుర్నీతి, సమస్తమైనటువంటి మాలిన్యం బయటకు వస్తుందని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పారు కదా. కాబట్టి ఇన్ని మాలిన్యాలతో ఉన్నటువంటి, ఇన్ని లోపాలతో ఉన్నటువంటి నన్ను నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు షోలమ్మితిని గొర్రెల కాపరి అందాన్ని బట్టి, శీలాన్ని బట్టి ప్రేమిస్తే, నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేను శీలాన్ని కోల్పోయినప్పుడు, నాకు అందం లేనప్పుడు, ఎలాంటి మంచితనం లేనప్పుడు, ఎలాంటి సుగుణం లేనప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు నన్ను ప్రాణం పెట్టేంతగా ప్రేమించాడే. మరి నా జీవిత భాగస్వాములను, ఎదురుగా ఉన్న వ్యక్తులను లోపాలుంటే వాటిని నేను ఎందుకు క్షమించలేకపోతున్నాను అన్నది నా ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రాణత్యాగాన్ని నేను ఎంత అర్థం చేసుకున్నాను అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. షోలమితి ఏమంటుందంటే, నేను ప్రాకారం వంటి దాన్ని అయితేనే నా క్యారెక్టర్ బాగుంది, నా కొచ్చములు దుర్గములాయను, అందువలన నేను అతని దృష్టికి క్షేమము నొందదగిన దానిని అయితేని అని చెప్తూ ఉంది. షోలమితి తన ప్రియుడి గురించి ఇలా పాడింది కదా. ఒకవేళ క్రైస్తవులమైన మనం గనక ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించి పాట రాయాలి అంటే, నేను కవాటం వంటి వాడిని, కవాటం వంటి దాన్ని, నా తల్లిదండ్రులు కానీ నా పెద్దలు కానీ దేవదారు మ్రానుతో అడ్డుగడిలు పెట్టినా సరే విరగ్గొట్టుకున్నటువంటి దాన్ని, విరగ్గొట్టుకున్నటువంటి వాడిని, అన్ని విషయాల్లో చెడిపోయిన వాడిని, చెడిపోయిన దాన్ని అయినను నేను నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దృష్టికి క్షేమము నొందదగిన వాడిని అయితేనే, క్షేమము నొందదగిన దాన్ని అయితేనే. నా కుశములు దుర్గములు కాదు, నా కుశములు సంకుచితములు. నేను శారీరకంగా మంచివాడిని కాదు, ఆత్మీయంగా మానసికంగా మంచివాడిని కాదు, అయినా సరే నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దృష్టికి నేను క్షేమము నొందదగిన వాడినైతేనే, నా శరీరం మలినమైనా సరే నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన్ను తాను నా కోసం శిలువలో అప్పగించుకున్నాడు అని మనం పాట పాడాలి. షోలమితి కంటే ఎక్కువైన అతిశయం క్రైస్తవులైన మనకుంది. కారణం, షోలమితి అందాన్ని బట్టి, క్యారెక్టర్ని బట్టి గొర్రెలు కాపరి ప్రేమించాడు. దానికి ఆవిడ అంత ప్రేమ ఒలకబోస్తే ఏ మంచితనం లేని నన్ను నిన్ను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టేందుకు ప్రేమించాడు. మనకు ఇంకెంత అతిశయం ఉండాలి. ఎన్ని వేల మంది, లక్షల మంది షోలమితుల ప్రేమ అతిశయాల కంటే ఎక్కువైన అతిశయం నాకుంది. నిజంగా యేసు ప్రభు ప్రేమను అర్థం చేసుకుంటే నీకు కూడా ఉండాలి. మనలో ఎన్నో లోపాలు ఉన్నప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించాడు, ప్రాణం పెట్టేందుకు ప్రేమించాడు. మన జీవిత భాగస్వామి గతంలో కవాటం వంటిదా, దేవదారు మ్రానుతో కట్టిన అడ్డుల్ని విరగ్గొట్టుకుని పాపం చేసిందా? క్షమిద్దాం. కారణం ఏంటంటే మనం కూడా గతంలో కవాటం వంటి వాళ్ళమే, మనం కూడా దేవదారు మ్రానుతో కట్టిన అడ్డుల్ని విరగ్గొట్టుకున్న వాళ్ళమే. కాబట్టి తన బలహీనతల్ని, తన లోపాలని మనం అర్థం చేసుకుందాం, మన లోపాలని తను అర్థం చేసుకుంటుంది. ఎందుకంటే మన లోపాలని తెలిసి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన లోపాలని సరిచేయడానికి మనలో ముడత, మచ్చ, కలంకం లేకుండా పరిశుద్ధమైన సంఘముగా, వధువుగా తయారు కావడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని ఆ శిలువ ద్వారా వివాహం చేసుకున్నాడు కదా. ఇది అర్థమైతే, యేసు ప్రభు ప్రాణత్యాగం అర్థమైతే, ఆయన రక్తంతో మనల్ని అలంకరించాడు కదా, ఆయన రక్తం చేత, ఆయన వాక్యం చేత ఉదక స్నానం చేస్తున్నాడు కదా మనల్ని ఇన్ని లోపాల నుంచి సరిచేయడానికి. మరి మన ఎదురుగా ఉన్నటువంటి జీవిత భాగస్వామి ఆ బలహీనతను అర్థం చేసుకుని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రేమను మనం చూపెడదాం. మనకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రేమ అర్థమైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రేమ ఎదురుగా ఉన్న వ్యక్తికి మనం చూపెట్టాలి కదా. షోలమ్మితి కంటే ఎక్కువైన ప్రేమాతిశయం నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కలువరి సిలువలో నాకు కనిపిస్తుంది. మరి నీకు కనిపిస్తుందా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రేమ ఎంత ఉన్నతమైందో? నీకు కనిపిస్తే నీ జీవిత భాగస్వామి పట్ల ఆ ప్రేమను కనబరచు. అనుమానించకు, మనస్పర్ధలు పెట్టుకోకు, క్షమించు, ఆ ప్రేమను కనబరచు. షోలమితి కంటే ఎక్కువైన ప్రేమాతిశయాన్ని. షోలమితి కోసం గొర్రెల కాపరి ప్రాణం పెట్టలే, గొర్రెల కాపరి కోసం షోలమితి ప్రాణం పెట్టలే. అది రొమాంటిక్ లవ్ మాత్రమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం పెట్టాడు. ఇది అగపే లవ్, దైవికమైన ప్రేమ. ఈ ప్రేమను నీవు నేను రుచిస్తే ఈ ప్రేమను మన జీవిత భాగస్వామికి మనం కనబరుద్దాం, మన తోటి వారికి కనబరుద్దాం. అందరికీ లోపాలు ఉన్నాయి, అందరం చెడిపోయిన వాళ్ళమే. ఒకరి పట్ల ఒకరు ప్రేమ చూపెడదాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రేమను అర్థం చేసుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. ఎంత గొప్పదైనటువంటి ప్రేమ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రేమ. షోలమితి కంటే ఎక్కువైన ప్రేమాతిశయం నాకుంది, మరి నీకుందా?